హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మన వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ కూడా గట్టి కొట్టండి బాబు. మన వీడియోని లైక్, షేరు కంపల్సరీ చేయండి. ఇప్పుడు మీకు కనపడే ఇల్లు ఉందా? ఎండాకాలం రాబోతుందండి పోలాండ్లో ఇంటికి ఎలా పాదులు ఎక్కించేస్తారండి. ఎందుకంటే ఎండకు ఉండలేరండి వాళ్ళు, చల్లదనం కోసం. అసలు అయితేనండి ఈ ఇల్లులు ఎలా ఉండవండి. చూడండి, ముందు పక్క నుంచి జీవితం ఇల్లు ఎలా ఉంటుందో, చాలా అద్భుతంగా ఉంటుందండి బాబు. కానీ పాదులు ఎక్కించేస్తారండి చల్లదనం కోసం. చూసారండి ఇలా ఉంటుందండి ఇల్లు. ఇంటి ముందు పచ్చని మొక్కలు, పువ్వులు, పెద్ద పెద్ద చెట్లు, ఎక్కువగా ప్రకృతిని ప్రేమిస్తారండి వీళ్ళు. చాలా బాగా చూసుకుంటారండి మొక్కలను అయితే బాగా పెంచుతారండి వీళ్ళు. అందుకే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇదే కాకుండా ఇక్కడ పూర్వకాలం వాడిన వస్తువులు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారండి. వచ్చేయండి చూపిస్తాను. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయండి బాబు చూడాల్సినవి ఇక్కడ. ఇంకా ఇక్కడ ఒకటి మీకు విచిత్రమైనది చూపిస్తాను చూడండి. ఇక్కడ కనబడుతుంది కదండి ఎర్రగానే లవ్ సింబల్, అది ఏంటనుకుంటున్నారో మనం తాగేసిన వాటర్ బాటిల్ మూతలు పడినట్టుకండి అది. ఇక్కడ ఏ సిటీలో అయినా సరే అలా ఉంటాయండి. తాగేసిన వాటర్ బాటిల్ మూతలు అందులో వేసేస్తారండి. అది నిండిపోయిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకెళ్ళిపోతారండి. ఆ కనపడి పెద్ద భవనం ఏంటనుకున్నారా? మున్సిపల్ ఆఫీస్ అండి. ఇక్కడ చాలా అందంగా ఉంటుందండి బాబు. లోనకి వెళ్తే మతిపోయిందండి, అద్భుతం అండి బాబు. ఇలాగే ఇక్కడ చూసారండి, అలా వీడియో చూడండి, అందరూ ఇద్దరు అమ్మాయిలు వస్తారు, ఎలా వెళ్తున్నారో. ఇక్కడ అలా ఉంటుందండి లైఫ్, చాలా బాగుంటుందండి. చాలా సంతోషంగా వెళ్ళిపోతున్నారండి బాబు. మనం అయితే భయపడతామండి, ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ ఎవరి కాలకే ఫ్రీడమ్ అండి. అందుకే లైఫ్లో ఇక్కడ చాలా బాగుంటాయండి. కానీ అనుబంధాలు ఆప్యాయతలు తక్కువ అండి బాబు. మనతో పోతే మనకే ఎక్కువ అండి. చుట్టాలను వదులుకుంటాం ఏంటండి మనం. ఇక్కడ అలా ఉండదండి. ఇంట్లో ఉన్న ఫ్యామిలీస్ నలుగురే తిరుగుతారు తప్ప ఒకరినొకడైతే పట్టించుకోరండి. అక్కడ కనపడే మిషన్లు కనపడుతున్నాయండి. పూర్వం రైతులు వాడే పరికరాలండి. చాలా అద్భుతంగా ఉన్నాయండి. మన వాళ్ళు అయితే చెక్కలతో ఎప్పుడో చేశారనుకోండి, కానీ ఇక్కడ అప్పట్లోనే ఐరన్తో చేశారండి. చూడడానికైతే విచిత్రంగా ఉన్నాయి కానండి, చాలా అద్భుతంగా ఉన్నాయండి. వచ్చేయండి ఇంకోటి చేద్దాం. దుక్కు దున్నేది, దుక్కు దున్నే మిషన్ ఎలా ఉంది చూడండి, అదిగోండి. కానీ దుక్కుతున్నది దీనికి రెండే ఉన్నాయండి నాగల్లో.
చాలా అద్భుతంగా ఉందండి ఇది.
మన వాళ్ళు అయితే అప్పట్లో అద్భుతం అండి. ఒక నాగలతోనే బోలెడు దున్నేసేవారు. వీళ్ళు రెండు నాగలు ఉన్నా సరే దుక్కు ఏమొస్తుందండి, చాలా పలసగా ఉన్నాయి చిన్న చిన్నగానే.
అబ్బో, ఇండియాలో చేసిన సరుకే బెస్ట్ అండి బాబు, ఇక్కడ దాంతో పోతుంది. ఇది చూసారండి, ఫ్లవర్ అండి ఇది. మట్టిని తిరిగేస్తుంది కదండి వెనక నుంచి ముందుకే, ముందు నుంచి వెనక్కి. అదండి. కానీ మరి పాత వస్తువులను ఎంతలా దాచారంటే గొప్పేనండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.